Hi friends, welcome to our channel. Telugu cinema అంటే మనందరికీ ప్రాణం. కానీ ఈ మధ్య థియేటర్కి వెళ్లాలంటే జేబులో డబ్బులు కాదు, గుండెల్లో ధైర్యం ఉండాలి. ఎందుకంటే సినిమా టికెట్ రేట్లు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఈ రేట్లు కామన్ మ్యాన్ భరించలేడనే చర్చ ఒకవైపు నడుస్తుంటేనే, మరోవైపు దాదాపు ప్రతి పెద్ద సినిమా అదనపు రేట్ల కోసం దరఖాస్తు చేసుకోవడం, కనీసం 50 రూపాయలన పెంచేయడం ఒక ట్రెండ్ అయిపోయింది. చూసేవాళ్లు చూస్తున్నారు, ఓటీటీ కోసం ఎదురు చూసేవాళ్లు చూస్తూనే ఉన్నారు. మరి ఈ ధరల పెంపు కథ ఎక్కడిదాకా వెళుతుంది? గతంలో Pushpa 2 విషయంలో ఇదే చూశాం. ఆ సినిమాకు కూడా అదనపు రేట్లతో పాటు స్పెషల్ షోలకు మరింత ఎక్కువగా వసూలు చేశారు. ఆ ధరలతోనే అది భారీ విజయాలు నమోదు చేసింది. ఈ టికెట్ రేట్ల రగడపై ప్రభుత్వం కూడా ఏదో ఒక పరిష్కారం చూపుతుందని అందరూ ఆశించారు. నిజానికి ఈ టికెట్ ధరలపై ఒక అధ్యయనం చేసి ప్రతిసారీ ఇలా పెంచకుండా ఒక శాశ్వత విధానాన్ని తీసుకువస్తామని గతంలో ఏపీ Deputy CM Pawan Kalyan గారు, సినిమాటోగ్రఫీ మంత్రి దుర్గేష్ గారు చెప్పారు. కానీ ఆ హామీ ఇంకా కార్యరూపం దాల్చలేదు. హామీలిచ్చిన Pawan Kalyan గారే ఇప్పుడు హీరోగా నటించిన హరిహర వీరమల్లు సినిమా విడుదలకు సిద్ధమవుతోంది. మరి ఈ సినిమాకు టికెట్ రేట్లు ఎలా ఉన్నాయో తెలుసా? హరిహర వీరమల్లు సినిమాకు కూడా అదనపు రేట్లను ఏమాత్రం తగ్గించకుండా అలాగే ఇచ్చేశారు. ముందు రోజు రాత్రి వేసే Premiere Show చూడాలంటే 600 రూపాయలు ఖర్చు చేయాలి. ముందు రోజు సినిమా చూసేది సాధారణంగా ఫ్యాన్స్ మాత్రమే కదా. అంటే తమ అభిమాన హీరో సినిమా కోసం ప్రతి పవర్ ఫ్యాన్ తన జేబులోంచి ఏకంగా 600 రూపాయలు తీయడానికి సిద్ధంగా ఉండాలి. అంతేకాదు, సినిమా విడుదలైన తొలి 10 రోజులు కూడా టికెట్ రేట్లు అదనంగానే ఉండనున్నాయి. మల్టీప్లెక్స్లో టికెట్కు 200 రూపాయలు అదనంగా కట్టాలి. సింగిల్ స్క్రీన్లలో అయితే 100 నుంచి 150 రూపాయలు అదనంగా చెల్లించాల్సి వస్తుంది. మొదటి 3 రోజులు చూసేది కూడా ఎక్కువగా హీరో అభిమానులే. ఆ తర్వాత వారం రోజులు సినిమా అభిమానులు చూస్తారు. మొత్తం మీద power star fans, cinema lovers Harihara Veeramallu కోసం భారీగా ఖర్చు చేయడానికి రెడీ అయిపోవాల్సిందే. ఈ టికెట్ రేట్లు చూస్తుంటే సినిమా అనేది కేవలం సంపన్నుల వినోదంగా మారిపోతుందా అనే ప్రశ్న కలుగుతుంది. కామన్ మ్యాన్ థియేటర్కు వచ్చి సినిమా చూసే రోజులు దూరమవుతున్నాయా? ఈ అదనపు రేట్ల విధానం నిజంగా ఎంతవరకు సరైనది? మరి హరిహర వీరమల్లు టికెట్ రేట్ల పెంపుపై మీ అభిప్రాయం ఏంటి? ఈ ధరలు సమర్థనీయమేనా? కామెంట్లలో మీ అభిప్రాయాలను పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన సినీ వార్తలు అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.